శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జాతక చక్రంలో రాహుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, అసలు మానవాళిపై రాహు ఏ విధంగా తన యొక్క ప్రభావాన్ని చూపిస్తుంటాడో అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్ర ప్రయత్నం చేద్దాం. రాహువు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా నూట ఎనభై డిగ్రీలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళని కార్మిక్ కంట్రోల్ ప్లానెట్స్ అంటారు. అంటే మనం గత జన్మలో చేసుకున్నటువంటి కర్మలని ఈ జన్మలో అనుభవించే విధంగా చేయడం జరుగుతుంటుంది ఈ రెండు గ్రహాలు కూడా. ఈ రాహుకి కానీ కేతు కానీ స్వతంత్రంగా ఒక గృహం అయితే ఉండదు. అంటే మిగతా మనకి రాశిచక్రంలో మేషం నుంచి మీనం వరకు లెక్కెట్టుకున్నప్పుడు ప్రతి భావానికి ఈ నవగ్రహాల్లో ఏడు గ్రహాలకి ఏదో ఒక గృహం ఉంటుంది. అంటే ఉదాహరణకి మేషరాశికి కుజుడు అధిపతి, వృషభానికి శుక్రుడు, మిథునానికి బుధుడు. ఆ విధంగా ఏడు గ్రహాలకి సొంత గృహాలు ఉన్నాయి తప్ప ఈ రాహు కేతు గ్రహాలకి సొంత గృహాలు లేకపోవడం వల్ల అవి ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని వారి యొక్క ఆధీనంలో తీసుకొని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అయితే గత జన్మలో జాతకుడు చేసుకున్నటువంటి విధానాన్ని బట్టి, వాడు చేసిన ఫలితాన్ని బట్టి ఈ జన్మలో అవి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటాయి. స్వతంత్రంగా చెప్పాలంటే రాహు ఏదైనా ఒక భావంలో ఉంటే ఆ భావం యొక్క ఫలితాల్ని విపరీతంగా పెంచడం జరుగుతుంటుంది. అలాగే ఒక గ్రహం కలిస్తే, ఒక గ్రహంతో కలిస్తే ఆ గ్రహం యొక్క ఫలితాలు అధికంగా ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే ఒక ఆ గ్రహం యొక్క సొంత ఫలితాలతో పాటు రాహు యొక్క తామస ఫలితాలను ఇవ్వడం, అంటే మొత్తం మీద ఒక భయంకరమైనటువంటి చెడ్డ ఫలితాలు కూడా కలవడం జరుగుతుంటుంది. అంటే సాధారణంగా ఏంటంటే రాహు గురువుతో కలిసినప్పుడు మనం ఏమంటాం, గురు చండాల యోగం అంటున్నాం. అంటే గురు చండాల యోగం అంటే ఏంటి? గురువు ఇచ్చే మంచి పనులు అంటే విద్య, సంస్కారం ఇవన్నీ కూడా రాహుతో కలిసి ఉండడం వలన పాడు చేస్తాడు. అంటే ఆ జాతకుడు సంస్కారహీనుడిగా ఉండడం, ఇతర మతాలను ఆశ్రయించడం, అలాగే వ్యసనాలకి లోనవ్వడం, తప్పుడు కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇలాంటి సంఘ విద్రోహ చర్యలు చేయడం, రాజ్యాంగాన్ని ప్రభుత్వాన్ని ధిక్కరించడం, ఇలాంటి అనాచార ఫలితాలన్నీ కూడా చేస్తుంటాడు. ఇప్పుడు ఈ గురువు రాహు కలిసినప్పుడు ఈ గురు చండాల యోగ ప్రభావం వల్ల అదే ఈ జాతకుడు అంటే ఈ గురు చండాల యోగం ఎవరి మీద అయితే ఉంటుందో వాళ్ళు విద్య కంప్లీట్గా నాశనం అవుతుంటుంది. ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చేదాకా కూడా ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ రెక్టిఫై జాతకుడు మళ్ళా తను జాగ్రత్త పడతాడు. అంటే మొత్తం మీద ఏంటంటే ఈ ప్రభావం ఎక్కువగా ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహాన్ని పాడు చేయడం జరుగుతుంది. సో అలాగే శుక్రుడితో కలిసినప్పుడు, శుక్రుడు రాహు జాతకంలో కలిసినప్పుడు లేకున్నా లేదంటే శుక్రుడి యొక్క రాశులైనటువంటి వృషభ తులలో రాహు ఉన్న జాతకుడు వ్యసనాలకి లోనవుతుంటాడు, ధనాన్ని దుర్వినియోగం చేస్తుంటాడు, చిన్నతనం నుంచే ప్రేమ వ్యవహారాలు, వ్యభిచారం చేస్తూ ఉంటాడు. అలాగే అక్రమ సంబంధాలు, ఇల్లీగల్ కాంటాక్ట్స్, వావి వరుసలు లేకుండా ప్రవర్తించడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ ఎక్కువ చేస్తుంటాడు. అలాగే స్త్రీలను ద్వేషించడం, వాళ్ళని ఉపయోగించుకుని ధనం సంపాదించడం, ఇలాంటి కార్యక్రమాలు ఈ శుక్రుడు రాహు కలిసి ఉండడం వల్ల పాడయ్యే అవకాశం ఉంది. సో ఇదే ప్రభావం వల్ల మంచి గురుదృష్టి లాంటిది ఏదైనా ఉందనుకోండి, జాతకుడు జాగ్రత్తగా ఉంటే సినిమా రంగంలోనూ అలాగే ఏదైనా కళారంగంలోనూ పైకి రావడం జరుగుతుంటుంది. అంటే ఎప్పుడన్నా సరే ఏ గ్రహం అన్నా అంటే రాహు యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, గత జన్మలో మంచి ఫలితం ఇచ్చి ఉంటే ఈ జన్మలో ఈ గురుచండాల యోగం ఉన్న జాతకుడు మంచి వైద్యుడిగా మారచ్చు. ఈ శుక్రుడు రాహు కలిసి ఉంటే వాడు మంచి సినిమా యాక్టర్గా టాప్ ర్యాంక్లో ఏ చిరంజీవిలాగో ఏ రజనీకాంత్లాగో కూడా మారచ్చు. సో ఇలాగా ఉంటుంది, అలాగా ఉంటుంది. సో ఏదైనా మొత్తం మీద గత జన్మ ఫలితాన్ని బట్టి రాహు ఈ జన్మలో తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో ప్రస్తుతం రాహు మీనరాశిలో సంచరిస్తున్నాడు. అదే రాహు కుజునితో కలిసినప్పుడు కుజుని యొక్క అసలు కుజుడు అసలే మంచి ధైర్యవంతుడు, దానికి రాహు కలిస్తే ఎంత గొప్పవాడిని ఎదిరించడం, సాహసమైన వృత్తులు చాలా ధైర్యంగా చేయగలుగుతుంటాడు. ఎక్కువగా యుద్ధాలు, అలాగే దుమ్మి కొట్లాట్లు, ఈ రౌడీజం అలాంటి వాటిలో పాల్గొనడం జరుగుతుంటుంది. సో ఈ విధంగా ఈ రాహు ప్లస్ కుజుడు కలిస్తే జాతకుడు ఒక విధంగా ఇలాంటి వీధి రౌడీగా మారచ్చు. అదే రాహు అనుగ్రహిస్తే ఒక పోలీస్ ఆఫీసర్గా, ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా, ఎంత చాలా నిరంకుశంగా ఉండి భయంకరమైనటువంటి ఖైదీలను కూడా వేటాడి పట్టుకునే ధైర్యాన్ని కూడా ఈ రాహు కుజగ్రహాల వల్ల రావడం జరుగుతుంటుంది. సో ఏదన్నా మన గత జన్మ బట్టి ఆధారపడి ఉంటుందని ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఒక విధంగా మరి రాహువు చంద్రుడితో కలిస్తే అది గ్రహణ యోగం అంటాం. మనసు మీద రాహు ప్రభావం పడడం వల్ల మానసిక చంచల్యం రావడం, మతి భ్రమణం రావడం, ఆత్మహత్య లాంటివి చేసుకోవడం, తనను తాను అతిగా ఊహించుకోవడం, ఎవరిని లెక్క చేయకపోవడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం ఇలా జరుగుతుంటుంది. ఇది ఈ పిల్లల జాతకంలో ఈ రాహు ప్లస్ చంద్రుడు ఉంటే అది తల్లిగారి జాతకం, తల్లిగారి మీద కూడా తన ప్రభావం ఉంటుంది. ఇది ఒక గ్రహణ యోగం.
అలాగే రాహువు సూర్యుడు రవి కలిసినప్పుడు ఒక విధమైన సర్పయోగం కనబడుతుంది. అంటే ఇది తండ్రి గారికి ఇబ్బంది కలుగుతుంది. జాతకుడు కూడా పెద్దవాడిని లెక్క చేయకుండా చాలా వ్యసనపరుడై అందరినీ ఇబ్బంది పెడుతుంటాడు. అలాగే వీళ్ళకి సంతానం కలగడం కూడా కష్టం అవుద్ది. ఇలాగ రాహువు మరి సూర్యుడు కలిసి ఉండగా జన్మించిన వాడు జన్మిస్తే వాళ్ళ తండ్రి గారికి కూడా ఇబ్బంది కలుగుతుంటుంది. ఇది ఒక విధంగా పితృదోషం, ఒక విధంగా సర్పదోషం. అంటే ఈ దోషాలకి రాహుకేతువులు కారణమవుతుంటారు అన్నమాట. ఒక విధంగా కాలసర్పదోషం అన్నా, అలాగే ఈ సర్పదోషం అన్నా, లేదంటే ఈ గురుచండాల యోగం అన్నా, అనేక రకాల యోగాలు ఈ రాహుకేతువుల వల్ల ఏర్పడుతుంటాయి. సో కొన్ని సందర్భాల్లో ఇవి మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటాయి. వాళ్ళు వారి జన్మజాతకాన్ని బట్టి ఇవి ఆధారపడడం జరుగుతుంటుంది. సో ఏదైనా కంపల్సరీగా మనకి ఇక్కడ అర్థమైందంటే రాహు ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం ఇచ్చే ఫలితాన్ని హండ్రెడ్ పర్సెంట్ నాశనం చేసి ఆ రాహు ఇచ్చిన రాహు తన యొక్క నిజమైనటువంటి ఫలితాలు అంటే ఇలాంటి అక్రమార్జన, దొంగ వ్యాపారం, బ్లాక్మెయిలు, ఫోర్జరీ, ఇలాంటి స్మగ్లింగు, ఇలాంటి వాటిని దాన్ని ఉపయోగించుకుంటాడు. అంటే బుధుడు రాహు కల్చర్ అనుకోండి, విపరీతమైన తెలివితేటలు ఉంటాయి. ఆ తెలివితేటల వినాశనానికి ఫోర్జరీకి ఉపయోగించుకుంటుంటారు. సో ఈ విధంగా రాహు ప్రభావం ప్రతి గ్రహం మీద ఉన్నప్పుడు ఆ గ్రహ కారకత్వాలు నాశనం అవుతాయి. కాబట్టి అది ముందుగానే జాతకంలో గమనించి జాతకులు జాగ్రత్త పడితే అది బ్రహ్మాండంగా మంచి యోగంగా మార్చుకొని విపరీతమైనటువంటి సక్సెస్ కూడా సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా రాహు యోగాన్ని ఇవ్వగలడు, అవయోగాన్ని కూడా ఇవ్వగలడు. సో ఏదైనా రాహుగ్రహ అనుగ్రహం కోసం కంపల్సరిగా శివుణ్ణి ఆరాధించడం, అలాగే అమ్మవారిని కనకదుర్గ అమ్మవారిని ఆరాధించడం, కంపల్సరిగా రుద్రాక్ష ధారణ వల్ల రాహు ప్రసన్నుడై జాతకుడికి అనుగ్రహాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.